ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది రైతుల ఆదరణ, వరి సాగులో నూతన మెలకువలకు నాంది పలికి శాస్త్రీయంగా నిరూపించబడిన సేఫ్ AWD విధానం గురించి అవగాహన కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగు రాష్ట్రాల రైతు సోదరులకు జీకేఎఫ్ భద్రాచలం సాదరంగా స్వాగతం పలుకుతోంది. మన జీవనాధారమైన పంట వరి. ఇప్పటి వరకు చేస్తూ వస్తున్న వరి సాగుకు భిన్నమైన విధానాలను, అధిక దిగుబడులను, ఆదాయాలను, తక్కువ నీటితో ఎక్కువ భూమిని సాగు చేయడం, పర్యావరణ ప్రోత్సాహకాలు అయిన కార్బన్ క్రెడిట్స్ను అదనపు ఆదాయంగా ఎలా పొందగలం వంటి ఎన్నో మరెన్నో ఆసక్తికరమైనటువంటి విషయాలను ఈరోజు ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ప్రపంచవ్యాప్తంగా 50% కంటే ఎక్కువ జనాభాకు వరే ముఖ్యమైన ఆహార పంట. వరిని అధికంగా పండించే దేశాలలో చైనా తరువాతి స్థానంలో మన భారతదేశం ఉంది. మన దేశ జనాభాకు అతి ముఖ్యమైన మరియు ప్రాథమిక ఆహార పంటగా వరి వినియోగంలో ఉంది. అంటే మన దేశ ఆహార భద్రత వరి సాగుపై ఆధారపడి ఉంది. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. ఈ వరి సాగుకు దేశంలోని నీటి వనరుల్లో 60 నుండి 70% వినియోగించుకుంటున్నాం. మీకు తెలుసా 1 కిలో బియ్యం పండించడానికి ఎంత నీరు అవసరమో? నేను చెబుతాను. 1 కిలో బియ్యం పండించడానికి 4 నుండి 5 వేల లీటర్ల నీటిని వినియోగిస్తున్నాం. ఇది మిగిలిన ఆహార ధాన్యాల సాగుకయ్యే వినియోగం కంటే ఎన్నో రెట్లు అధికం. నీటి వినియోగం ఇలానే పెరుగుతూ పోతే మన భావితరాల జీవనం ఎంతో కష్టతరమవుతుంది. నానాటికి పెరిగిపోతున్న కాలుష్యం, వాతావరణంలో మార్పులు, అస్థిరమైన వర్షపాతం ఇవన్నీ మన నీటి వనరులపై తీవ్ర ప్రభావం చూపుతూ భూగర్భ జలాలు ఇంకిపోవడానికి కారణమవుతున్నాయి. నిపుణుల అంచనా ప్రకారం 2030 సంవత్సరం నాటికి మన దేశంలోని 20 నుండి 30 లక్షల హెక్టార్ల సాగుభూమి నీటి ఎద్దడికి గురవుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అదే సమయంలో పెరుగుతున్న జనాభాకు ఆహారం అందించాలంటే వరి ఉత్పాదకత పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇదే సవాలును దృష్టిలో ఉంచుకొని మన దేశ వ్యవసాయ శాస్త్రవేత్తల నిరంతర పరిశోధన మరియు కఠోర శ్రమతో రూపొందించబడిన విధానమే ఈ AWD అనగా ఆల్టర్నేట్ వెట్టింగ్ అండ్ డ్రైయింగ్ విధానం. ఈ విధానంలో క్రమంగా పొలానికి నీరు పెట్టడం మరియు ఆరబెట్టడం, దీనినే తడి పొడి విధానంలో నీటి యాజమాన్యం అని, ప్లాస్టిక్ గొట్టం చిట్కా అని కూడా అంటారు. సాంప్రదాయ వరి సాగు విధానంతో పోల్చినప్పుడు ఈ AWD విధానం వలన నీటి వినియోగం 30 నుండి 40% తక్కువగా ఉండి మనం పంటకు ఇచ్చే ప్రతి నీటి బిందువుని సమర్థవంతంగా వినియోగించుకొని దిగుబడులు ఏమాత్రం తగ్గకుండా వరి సాగు చెయ్యవచ్చు. ఎంత అద్భుతం కదా! సాంప్రదాయ వరి సాగులో విడుదలయ్యే ఎంతో హానికరమైన మీథేన్ వాయువు ఉద్గారాలను ఈ విధానంలో 40 నుండి 50% వరకు అరికట్టవచ్చు కూడా. ఇలా తగ్గించినందుకు లభించే పర్యావరణ ప్రోత్సాహకాలను కార్బన్ క్రెడిట్స్ రూపంలో రైతుకు అదనపు ఆదాయంగా అందించే ప్రయత్నం చేస్తుంది మీ, మా, మన జీకేఎఫ్ సంస్థ. ఈ ఏడబ్ల్యూడి పద్ధతిలో వరి పంట ఆరోగ్యంగా మరియు ఏపుగా పెరుగుతూ అధిక పిలకలను వేస్తూ దొర్లిపోకుండా నిటారుగా ఉంటుంది. ఈ విధానంలో పంట ముందుగానే కోతకు వచ్చి కోత సమయాన్ని మరియు కోత ఖర్చులను తగ్గిస్తుంది. అలాగే సాధారణ దిగుబడి కంటే ఈ పద్ధతిని క్రమం తప్పకుండా పాటిస్తే హెక్టారుకు 6 నుండి 10 బస్తాల వరకు అధిక దిగుబడులు పొందవచ్చు. కొన్ని సందర్భాలలో సాధారణ వరి సాగు విధానంలో పిలకలు సరిగ్గా వేయకపోవటం, దుబ్బు సరిగ్గా అభివృద్ధి చెందకపోవడం, మనం వేసే ఎరువులను మొక్కలు సరిగ్గా వినియోగించుకోకపోవడం మరియు లభ్యమయ్యే జింక్ ధాతువు తక్కువగా ఉండడాన్ని గమనించడం జరుగుతుంది. ఈ సమస్యలన్నిటినీ అధిగమించి తక్కువ నీటితో ఎక్కువ దిగుబడి, చీడపీడల ఉధృతి మరియు ముఖ్యంగా దోమపోటు బారి నుండి తప్పించుకొనుటకు రైతు సోదరులందరూ తప్పక తప్పక పాటించవలసిన పద్ధతుల్లో ఈ తడి పొడి విధానం ఎంతో ప్రధానమైనది. ఈ ఏడబ్ల్యూడి విధానాన్ని అవలంబించడం ద్వారా ఇప్పుడు చెప్పుకున్న ప్రయోజనాలే కాకుండా ఇంకా ఇతర ప్రయోజనాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చైనా మరియు వియత్నాం దేశాల రైతులు ఈ విధానాన్ని అవలంబించి సాగు ఖర్చులను గణనీయంగా తగ్గించుకుంటూ హెక్టారుకు అధిక దిగుబడులు అనగా 90 నుండి 100 బస్తాల వరి ధాన్యాన్ని పొందుతుంటే, సాంప్రదాయ సాగు విధానంలో మన భారత రైతు సోదరులు 60 నుండి 70 బస్తాల వరి ధాన్యాన్ని మాత్రమే పొందుతున్నారు. మన దిగుబడులు పెరగాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది కదూ. ఈ ఏడబ్ల్యూడి విధానంలో ప్లాస్టిక్ గొట్టాన్ని పొలం లోపల ఏర్పాటు చేసుకుని అవసరమైనప్పుడు మాత్రమే నీటిని ఇస్తూ ఉండడం వలన 30 నుండి 40% వరకు నీరు ఆదాతో పాటు చీడపీడలు ఆశించకుండా చేయడం, ఎరువుల వృధాను అరికట్టి పురుగుమందుల, విద్యుత్ మరియు ఇతర వృధా ఖర్చులను తగ్గించుకోవచ్చు. వరిని పండించడానికి నీరు అవసరం, కానీ వరి నీటి మొక్క కాదు. వరి మొక్క నిరంతరం నీటిలో ఉండాల్సిన అవసరం లేదు. వరి మొక్క వేర్లు మట్టిలోని తేమను సులువుగా గ్రహించగలవు. ఎక్కువ నీరు ఉంటేనే వరిని పండించగలం అనే సాంప్రదాయ ఆలోచన ధోరణికి రైతు సోదరులందరూ స్వస్తి చెప్పి ఆధునిక విధానాలను అవలంబిస్తూ సాగు ఖర్చులను తగ్గించి అధిక దిగుబడులను అందుకోవాలి. అందుకోసం మన జీకేఎఫ్ సంస్థ ఎంతో ఆదరణ పొందిన ప్లాస్టిక్ గొట్టం చిట్కాను రైతులకు ఉచితంగా అందిస్తుంది. ఈ పద్ధతిని రైతు సోదరులందరూ అవలంబించి ఒక ఉద్యమంలా పాటించినట్లయితే అధిక దిగుబడులను పొందవచ్చు. ఈ పద్ధతిలో వరి పొలంలో ఎంత మోతాదులో ఎప్పుడు నీటిని ఇవ్వాలి అనేది గుర్తుంచుకోవాల్సింది ప్రధాన అంశం. ఇందుకోసం మన శాస్త్రవేత్తలు ప్లాస్టిక్ గొట్టం చిట్కాను రూపొందించారు. ఈ ప్లాస్టిక్ గొట్టాన్ని ఉపయోగించి పొలంలో ఉండే నీటి మోతాదుని తెలుసుకొని అవసరమైన సమయంలో మాత్రమే పొలానికి నీరు ఇవ్వడం జరుగుతుంది. ఈ AWD విధానాన్ని అవలంబించడంలో ఎంతో ప్రాముఖ్యత కలిగిన ప్లాస్టిక్ గొట్టం చిట్కా లేదా ప్లాస్టిక్ గొట్టం యాజమాన్యం, తయారీ మరియు వాడకం గురించి తెలుసుకుందామా? ప్లాస్టిక్ గొట్టం 6 అంగుళాల వ్యాసంతో 1 అడుగు పొడవు గల PVC గొట్టం వెదురు లేదా స్థానికంగా దొరికే వాటిని ఉపయోగించుకొని తయారు చేయవచ్చు. గొట్టం అడుగు భాగం నుండి 20 సెంటీమీటర్ల ఎత్తు వరకు 0.5 సెంటీమీటర్ల వ్యాసంతో రంధ్రాలు చేయాలి. రెండు రంధ్రాల మధ్య దూరం 2 సెంటీమీటర్లు ఉండేలా జాగ్రత్త పడాలి. ఈ రంధ్రాలు ప్లాస్టిక్ గొట్టం చుట్టూ జల్లెడ మాదిరిగా ఉండాలి. పొలం గట్లకు దగ్గరగా 1 మీటర్ దూరంలో సమతలంగా ఉన్న ప్రదేశంలో ఈ గొట్టాన్ని అమర్చుకోవడం వలన పర్యవేక్షణ సులభమవుతుంది. ఈ గొట్టాన్ని 8 నుండి 9 అంగుళాల వరకు భూమిలో పాతి గొట్టం లోపలి మట్టిని తీసివేస్తూ లోపల మరియు బయట నీటి మట్టాలు సమానంగా ఉండేలా గొట్టాన్ని సరిచేస్తూ నీటి మట్టం కంటికి కనిపించేలా చూసుకోవాలి. ఈ గొట్టం సహాయంతో మడిలో నీటి మోతాదును లెక్కించవచ్చు. గొట్టాన్ని భూమి లోపలికి పాతేటప్పుడు నాగలి సాళ్ల మధ్యలో ఉన్న గట్టి పొర చెరపకుండా జాగ్రత్త పడాలి. ఇప్పుడు ఈ AWD విధానాన్ని ఎలా అమలు చేయాలో చూద్దాం. ప్లాస్టిక్ గొట్టంలో నీటి మట్టాన్ని రైతు సోదరులు రోజూ గమనిస్తూ ఉండాలి. నారు నాటిన 10 నుండి 15 రోజుల తరువాత కలుపు నివారణ చర్యలు చేపట్టిన తరువాత మాత్రమే వరి పొలానికి క్రమంగా నీరు పెట్టడం, ఆరబెట్టడం వంటి పద్ధతిని ప్రారంభించాలి. అయితే నేరుగా విత్తిన వరిలో అయితే మొక్క 10 సెంటీమీటర్ల వరకు ఎదిగిన తరువాత కలుపు నివారణ చర్యలు చేపట్టిన తరువాత మొదలు పెట్టాలి. ఒకవేళ కలుపు తీవ్రత అధికంగా ఉన్నట్లయితే 2-3 వారాల తరువాత మొదలుపెట్టినట్లయితే పొలంలో కలుపు తక్కువగా ఉండడానికి దోహదం చేస్తుంది. ఈ తడి పొడి విధానంలో వరి పైరులో కీలక దశ అయిన పుష్పించే వారం రోజుల ముందు, పుష్పించిన వారం రోజుల తరువాత, గింజ ఏర్పడే దశలో మరియు పక్వానికి వచ్చే సమయంలో పొలంలో 5 సెంటీమీటర్ల మేర నీరు ఉండేలాగా చూసుకున్నట్లయితే మొక్కలు నీటి ఎద్దడికి గురికాకుండా ఉంటాయి. ఈ తడి పొడి విధానం ప్రత్యేకత ఏమిటంటే వేరు వ్యవస్థ అడుగు భాగంలో నీరు ఉంటుంది. అది కంటికి కనిపించదు. పొలానికి నీరు ఎప్పుడు ఇవ్వాలి అనే అంశం ప్లాస్టిక్ గొట్టం ఎప్పటికప్పుడు రైతులకు తెలియజేస్తుంది. అయితే ఈ నీటి తడులు ఇవ్వడం నేల స్వభావం, సాగు రకం తదితర పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. పొలంలో పగుళ్లు రాకముందే నీరు పెట్టుకోవాలి. పగుళ్లు వచ్చిన తరువాత నీరు పెడితే ఎక్కువ నీటి వినియోగంతో పాటు పొలం మొత్తం సరిగ్గా నీరు పారదు. వరి పొలంలో నీరిచ్చిన తరువాత నీటి మట్టం క్రమంగా తగ్గుతూ పోతుంది. ఈ నీటి మట్టం భూ ఉపరితలం నుంచి 10 సెంటీమీటర్ల లోతుకు పడిపోయినప్పుడు మళ్లీ నీరు పెట్టాలి. ఈ నీటి మట్టం భూ ఉపరితలం కంటే 5 సెంటీమీటర్ల ఎత్తు వరకు పొలంలో ఉండేలా నీటిని పెట్టాలి. ఇలా చేయడాన్ని సేఫ్ ఏడబ్ల్యూడి విధానం అని కూడా అంటారు. పొలంలో నీరు తగ్గినా దిగుబడికి ఎలాంటి నష్టమూ ఉండదు. ఎందుకంటే మొక్కల వేర్లు మట్టిలోని తేమను గ్రహించగలవు. ఈ తడి పొడి విధానం వలన నీటి వృధా తగ్గి వినియోగ సామర్థ్యం పెరుగుతుంది. చివరగా ఈ తడి పొడి విధానం గురించి చెప్పాలంటే వరి సాగుని ఆరుతడి పద్ధతిలో సాగు చేయడం. కానీ ఈ తడి పొడి విధానంలో ప్లాస్టిక్ గొట్టం చిట్కాను ఉపయోగించి మరింత నీటిని ఆదా చేసి రైతుల నిరంతర పర్యవేక్షణలో పైరు దశను ఆధారంగా నీటిని ఇస్తూ అధిక దిగుబడులు సాధించే విధానం. రైతు సోదరులు వరి పంట నీటి మొక్క అనే భావనను విడనాడుతూ ఈ తడి పొడి విధానంలో వరి సాగు చేసినట్లయితే తక్కువ నీటి వినియోగంతో అధిక దిగుబడులను సాధించవచ్చు. మిగులు నీటిని, అదనపు ఆదాయాలను మరింత సేద్యపు భూములకు వినియోగించుకొని భూమాత సస్యశ్యామలం కోసం వినియోగించుకొని రైతులు మరింతగా లాభపడాలి అనేదే మన జీకేఎఫ్ సంస్థ ఆకాంక్ష. ఇదే సందర్భంగా రైతు సోదరులు మరొక విషయాన్ని గమనించాలి. ఈ ఏడబ్ల్యూడి విధానం అధిక ఇసుక, బ్లాక్ కాటన్ మరియు అధికంగా చౌడు కలిగిన నేలల్లో అమలు చేయడం కష్టతరం. అధిక వర్షపాతం, వరద ప్రభావం, నీటి కొరత, ఎత్తైన భూభాగాలు, కొండ ప్రాంతాలు, ఇసుక ప్రాంతాలలో కూడా ఈ ఏడబ్ల్యూడి విధానం పనిచేయదు. రైతులు అధిక దిగుబడులు పొందాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ఉచితంగా జీకేఎఫ్ మన ముందుకు తీసుకువచ్చింది. కాబట్టి ఈ పథకంలో ప్రతి రైతు సోదరుడు నిరభ్యంతరంగా నమోదు కావడంతో పాటు ఈ విధానాలను అవలంబించవచ్చు. ఈ పథకంలో నమోదు కావడానికి రైతు సోదరులు తమ యొక్క వివరాలు, సాగుభూమి వివరాలను సంస్థ ప్రతినిధుల ద్వారా నమోదు చేసుకోవాలి. సంస్థ ప్రతినిధులు, నిపుణులు, నిష్ణాతులు అందించే సలహాలు, సూచనలు క్రమం తప్పక పాటిస్తే అద్భుత ఫలితాలు సాధించవచ్చు. ఇక ఆఖరిగా ఒక్క మాట, మన దేశ రైతాంగాన్ని ఈ సేఫ్ ఏడబ్ల్యూడి విధానాల పట్ల జాగరూకత చేసి వారి ఆదాయాలను పెంచాలనే లక్ష్యంతో ఎంతో అనుభవం కలిగిన నిష్ణాతుల చేత శిక్షణ, అవగాహన కార్యక్రమాలను, వర్క్షాప్స్ను, కరపత్రాలను ఉచితంగా రైతులందరికీ అందించే ప్రయత్నం చేస్తోంది మన జీకేఎఫ్ సంస్థ. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ ఒక యజ్ఞంలా ఈ విధానాన్ని ప్రతి రైతు వద్దకు తీసుకెళ్దాం. చేయి చేయి కలిపి ముందుకు మునుముందుకు సాగుదాం. భూమాత సస్యశ్యామలం కోసం కృషి చేద్దాం. జై హింద్, జై జై జీకేఎఫ్.